ఒకరిది సుదీర్ఘ రాజకీయ అనుభవం, ఇంకొకరిది పొలిటికల్ గా న్యూ ఎంట్రీ. ఒకే జిల్లా నుంచి ఒకే పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసిన ఆ ఇద్దరు ఘన విజయం సాధించారు. రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి రాకపోయినా వారు మాత్రం చట్టసభల్లో అడుగుపెట్టారు. తర్వాత ఎవరి లెక్కలతో వారు అధికార పక్షానికి చేరారు. తీరా మళ్లీ ఎన్నికలు వచ్చేసరికి వారి పరిస్థితి వారికే అర్థం కాకుండా తయారైంది. ఒకరు యూటర్న్ తీసుకుని సొంత గూటికి చేరే దిక్కులు చూస్తుంటే ఇంకొకరు నాలుగు రోడ్ల కూడలిలో నుంచుని ఎటు వెళ్లాలో దారులు వెతుక్కుంటున్నారు. ఇంతకీ ఎవరా నేతలు? ఇప్పుడు వారి పయనమేటు?
ఎస్పీవై రెడ్డి నంద్యాల ఎంపీగా హ్యాట్రిక్ కొట్టిన నేత. butta renuka వైసీపీ అభ్యర్థిగా గత ఎన్నికల్లో కర్నూలు ఎంపీగా విజయం సాధించారు. వైసీపీ టికెట్తో గెలిచిన ఆ కర్నూలు జిల్లా ఎంపీలు ఇద్దరు తమ తమ లెక్కలతో తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. టీడీపీ ఎంపీ టికెట్ కోసం సిట్టింగ్ ఎంపీలు ఎస్పీవై రెడ్డి, butta renuka చివరి వరకు ప్రయత్నించారు. అయితే ఇద్దరు సిట్టింగ్ ఎంపీలకు టికెట్లు దక్కలేదు. దాంతో యూటర్న్ తీసుకున్న butta renuka వైసీపీ కండువా కప్పుకుంటే ఎస్పీవై రెడ్డి టీడీపీని వీడలేకపోయినా ఎన్నికల్లో పోటీ చేయడం ఖాయమనే అంటున్నారు. kurnool mp butta renuka చెప్పుకోదగ్గ రాజకీయ నేపథ్యం లేకున్నా రెండు వేల పద్నాలుగులో వైసీపీ అభ్యర్థిగా అనూహ్యంగా తెరపైకి వచ్చారు. హైదరాబాద్లో వ్యాపారాల్లో స్థిరపడ్డ butta renuka వైసీపీ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. కొన్నాళ్లకే butta renuka భర్త నీలకంఠ టీడీపీ కండువా కప్పుకోగా మూడేళ్ల తర్వాత butta renuka కూడా టీడీపీతో జతకట్టారు. తీరా ప్రస్తుత ఎన్నికల ముందు కాంగ్రెస్ సీనియర్ నేత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి టీడీపీలో చేరడంతో రేణుకకు కర్నూలు ఎంపీ సీటు దక్కకుండా పోయింది. మారిన ఈక్వేషన్లతో కర్నూలు ఎంపీ సీటుపై ఆశలు వదులుకున్న రేణుక ఎమ్మిగనూరు అసెంబ్లీ స్థానం అడిగితే ఆదోని సీటు ప్రతిపాదించింది టీడీపీ అధిష్టానం. అక్కడ గెలుపు కష్టమని భావించి అందుకు తిరస్కరించిన ఆమె యూటర్న్ తీసుకొని తిరిగి వైసీపీ గూటికి చేరారు. వైసీపీలో కూడా ఆమెకు ఎక్కడ టికెట్ కానీ హామీ కానీ లభించలేదు. దాంతో ప్రస్తుతానికి జిల్లాలో వైసీపీ అభ్యర్థుల విజయం కోసం butta renuka పనిచేయాల్సిన పరిస్థితి. రాబోయే రోజుల్లో వైసీపీ అధిష్టానం కరుణిస్తే రాజ్యసభ సీటు దక్కుతుందని ఆశలు పెట్టుకున్నారు ఆమె. ఇక Nandyal M P S P Y Reddy Y C P నుంచి గెలుపొందిన వెంటనే టీడీపీ కండువా కప్పుకున్నారు. అనారోగ్యం కారణంగా మూడేళ్లుగా రాజకీయ కార్యకలాపాలను తగ్గించారు ఎస్పీవై రెడ్డి. ఈ ఎన్నికల్లో కుటుంబ సభ్యుల కోసం నంద్యాల అసెంబ్లీ లేదా ఎంపీ టికెట్ ఇవ్వాలని పట్టుబట్టారు. గౌరు చరిత దంపతులను వైసీపీ నుంచి టీడీపీకి తెచ్చిన శివానందరెడ్డికి టీడీపీ ఎంపీ టికెట్ దక్కింది. దీంతో స్వతంత్రంగా పోటీ చేస్తానని ప్రకటించారు ఎస్పీవై రెడ్డి. మరోవైపు తమ పార్టీలో చేరాలంటూ ఆయనతో బీజేపీ, janasena, వైసీపీ నేతలు సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. వైసీపీలో చేరితే టికెట్ ఇవ్వలేరు కదా అంటున్నారు ఎస్పీవై రెడ్డి. బీజేపీ, జనసేనలు మాత్రం ఆయనకు ఎంపీ టికెట్ ఆఫర్ చేస్తున్నాయి. మొదట నామినేషన్ వేసి ఆ తరువాత ఏ పార్టీలో చేరాలో నిర్ణయించుకుంటామంటున్నారు ఎస్పీవై రెడ్డి కుటుంబ సభ్యులు. మరి చూడాలి ఆ ఇద్దరు ఎంపీల రాజకీయ భవిష్యత్తు ఏంటో.